నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం అన్నం అమృతం. మనకు అందించిన వారు ఎంసి శివశంకర శాస్త్రి గారు. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. మనిషి పుట్టుకకు జీవనానికి అన్నమే మూలం. అందుకే ఉపనిషత్తులు అన్నాన్ని ప్రజాపోషకం అన్నాయి. మనిషి అన్నప్రాణి కాబట్టి మనల్ని పోషించే అన్నాన్ని త్రికరణ శుద్ధిగా గౌరవించి భుజించాలి. కేవలం మనుషులకే కాదు, పురుగులకు పక్షులకు కూడా అన్నం పంచిపెట్టాలని వేదం పలికింది. ఆకలి తీర్చుకోవడానికి భోజనం ఎంత ముఖ్యమో పద్ధతిగా తినడం కూడా అంతే ముఖ్యం. పరిశుభ్రమైన ఆహారాన్ని తినాల్సిన పద్ధతిలో తింటే రోగాల బారిన పడకుండా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. మంచి ఆహారంతో మెదడు చురుగ్గా పనిచేస్తుంది. చెడు ఆలోచనలకు తావివ్వదు. ఆబగా తినడం, ఆకలి వేస్తేనే తిందామనుకోవడం, ఏదో తిన్నామన్నట్టుగా అనాసక్తిగా రెండు ముద్దలు కతికి చేయి కడిగేసుకోవడం ఏది సరికాదు. భోజనానికి సమయ పాలనతో పాటు తృప్తిగా తినడం అన్నది కూడా చాలా ముఖ్యం. భోజనం చేసే సమయంలో ఇంకా కాస్త తిందామని అనిపిస్తూ ఉండగానే తినడం ఆపేయాలి. కడుపులో ఎప్పుడూ కాస్త ఖాళీ ఉంచుకోవాలి. అప్పుడే తిన్నది చక్కగా జీర్ణమవుతుంది. మిత భోజనం దివ్యౌషధమని వైద్యులు చెబుతారు కదా. అలాగే భోజనం చేయగానే పడుకోవడము సరికాదు. కనీసం ఓ 100 అడుగులైనా అటు ఇటు తిరగమని ఆయుర్వేద వైద్యశాస్త్రం సూచిస్తోంది. మొదటి ముద్ద నోట్లో పెట్టుకునే ముందు గుక్కెడు నీటితో గొంతు తడుపుకోవాలి. ఇలా చేస్తే ముద్ద గొంతుకు అడ్డుపడదు. తొలి ముద్ద చేత పట్టుకుని అన్నపూర్ణాదేవిని స్మరించుకొని తినడం మంచి పద్ధతి. పంక్తి భోజనానికి కూర్చున్నప్పుడు పదార్థాల వడ్డన పూర్తయ్యాకనే తినడానికి ఉపక్రమించాలి. అలాగే తినడం అయిపోగానే మధ్యలో లేచి వెళ్ళకూడదు. ఒకేసారి అందరితో పాటు లేవాలి. రోజుకు ఒక్క పూట భోంచేసేవాడు మహాయోగి, రెండుసార్లు భుజించేవాడు మహాభోగి, అంతకన్నా ఎక్కువసార్లు తినేవాడు రోగి అన్నారు జ్ఞానులు. భోజన సమయంలో చర్చలు, ఆవేశాలు, ఉద్వేగాలు, ఈర్ష్య, భయము, కోపము, లోభము, దైన్యము మొదలైనవి తలెత్తకుండా ప్రశాంతంగా ఉండాలి. ఇందులో ఏ ఒక్కటి చోటు చేసుకున్నా అమృతం లాంటి ఆహారం కూడా శరీరానికి చేటు చేస్తుంది. సుఖాసనంపై కూర్చుని శాంతంగా సంతుష్టిగా స్వీకరించిన ఆహారం వలన శరీరంలోని సర్వధాతువులు వృద్ధి చెంది సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది.
అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపమన్నారు. ప్రతి జీవికి అవసరమైన ఆహారాన్ని ప్రకృతి సిద్ధం చేస్తుంది. దాన్ని వృధా చేస్తే మరొకరికి లోటు చేసిన వాళ్ళమవుతాం. అందుకే ఆహారాన్ని వృధా చేయడం పాపమంటారు పెద్దలు. నీతి శాస్త్రంలో చెప్పినట్లు భోజన సమయాన్ని విధిగా పాటించాలి. తన కోసం 100 మంది వేచి ఉన్నా సరే సమయానికి తినేయాలి. 1000 మంది ఎదురు చూస్తున్నా తప్పనిసరిగా స్నానపానాదులు ముగించుకోవాలి. 1,00,000 మంది వద్దని వారించినా చేయాల్సిన దానం చేసి తీరాలి. కోటి మంది వద్దని అడ్డుపడినా భగవంతుడి ధ్యానం చేసి తీరాలి అంటోంది నీతిశాస్త్రం. దాన్ని అందరూ ఆచరించాలి. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.